అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నారు లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైకే కదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. అప్పుడే బంపర్ ఆఫర్ కొట్టిన తనుజ, అప్పుడే స్టార్ హీరో సినిమాలో ఛాన్స్ కొట్టిన బిగ్ బాస్ తనుజ లైఫ్ టైం టర్నింగ్ ఆఫర్ ఇదే. బిగ్ బాస్ సీజన్ ప్రారంభమైనప్పటి నుంచి అందరూ టైటిల్ విన్నర్ తనుజ అంటూ ఫిక్స్ అయిపోయారు. షో మొదలై మొదటి వారం నుంచి ఆమె ఆట తీరు, ఆలోచన విధానం, మాట తీరు చూసిన ఆడియన్స్తో పాటు అనేక మంది బిగ్ బాస్ విశ్లేషకులు కూడా ఈ సీజన్ విన్నర్ తనుజే అనే అభిప్రాయానికి వచ్చారు. విన్నర్గా నిలవడానికి అవసరమైన అన్ని లక్షణాలు తనుజలో స్పష్టంగా కనిపించాయని చెప్పాలి. అంచనాలకు తగ్గట్టుగానే తనుజ కూడా తగ్గకుండా ప్రతి వారం తన ఆటతో ప్రేక్షకుల మనసులను గెలుచుకుంది. టాస్క్లు అయినా, నామినేషన్స్ అయినా, హౌస్లో జరిగే డిఫెన్స్ అయినా, పరిస్థితి ఏదైనా సరే తన వాదనలు గట్టిగా, ధైర్యంగా వినిపిస్తూ ముందుకెళ్ళింది. ముఖ్యంగా టాస్క్లో చూపించిన డెడికేషన్, స్ట్రాటజీ, అలాగే ప్రత్యర్థుల ముందు నిలబడే కాన్ఫిడెన్స్ ఆమెను మిగతా కంటెస్టెంట్స్తో పోలిస్తే ప్రత్యేకంగా నిలబెట్టాయి. భరణితో ఏర్పడిన బాండింగ్, అలాగే కొన్ని సందర్భాల్లో అవసరం లేని చోట అతి వాదనలు చేయడం ఆమెకు నెగెటివ్గా మారినట్లు అభిప్రాయాలు అభిమానులు భావిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో తన వాదనలు నిరూపించుకోవాలనే ఆతృతతో మరీ ఎక్కువ మాట్లాడడం వల్ల ఆమెపై కొంత విమర్శలు కూడా వచ్చింది. అదే సమయంలో కళ్యాణ్కు సంబంధించిన పాజిటివ్ అంశాలు క్రమంగా బయటపడడం కూడా తనుజ గేమ్పై ప్రభావం చూపిన అంశంగా చెప్పాలి. కళ్యాణ్ ఆట తీరు, అతని ప్రశాంతమైన స్పందనలు, పరిస్థితులను తగ్గట్టుగా వ్యవహరించడం ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. అంతేకాదు, తనుజ మరియు కళ్యాణ్ ఇద్దరి క్లోజ్ అవ్వడం కూడా కొంతమంది ఆడియన్స్కు నచ్చని అంశంగా మారింది. ఈ రిలేషన్షిప్ ఆమె ఆటను కొంతమేర చేసినట్లు అనిపిస్తుంది అభిప్రాయం వ్యక్తం చేసింది. పరిణామాల మధ్య చివరకు తనుజ రన్నర్గా నిలిచింది. అయితే రన్నర్ అయినప్పటికీ విన్నర్కు ఏమాత్రం తగ్గకుండా తనుజ ఈ సీజన్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. ఈ షో ద్వారా ఆమెకు వచ్చిన ఫ్యాన్స్ బేస్, పాపులారిటీ చూసి ఆమెను విన్నర్తో సమానంగా చూస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.